తమ్ముడు ముక్తినూతలపాటి వాసు పంపించిన శుభోదయ సుభాషిత శ్లోకం శ్రీ కాళహస్తీశ్వర శతకం నుంచి 41వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
పవమానాశన భూషణ ప్రకరముల్ భద్రేభ చర్మంబు నాటవికత్వంబు ప్రియంబులై భుజగ సుండలాటవీచారులన్ భవ దుఃఖముల బాపు టొప్పుగలదిం పాటించి కైవల్యమిచ్చి వినోదించుటకు ఏమి కారణమయా శ్రీకాళహస్తీశ్వరా. కైవల్యమిచ్చి వినోదించుటకేమి కారణమయా శ్రీకాళహస్తీశ్వరా.
తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, నీవు సర్పాభరణ భూషితుడవు, గజ చర్మాంబరధారివి, ఒకప్పుడు కిరాత వేషమును పూనిన వాడివి కనుక అహి గజ కిరాతులకు మోక్షమిచ్చితివని అనుకుంటిని. కానీ నీకు ఎందుకు కొరగాని సాలెపురుగు కూడా కైవల్యం ఇచ్చినావు. ఈ వినోదమునకు కారణం ఏమిటి ప్రభు అని ఈ శ్లోక భావం. శ్రీ కాళహస్తీశ్వర శతకము నుంచి 42వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
అమర స్త్రీల రమించినం చెడదు మోహం వింతయుం బ్రహ్మపట్టము సిద్ధించిన తీరదు. అమర స్త్రీల రమించినంచెడదు మోహం వింతయుం బ్రహ్మపట్టము సిద్ధించిన తీరదు. నిరూఢ క్రోధమున్ సర్వలోకములన్ మృంగిన మానదిందుగల సౌఖ్యంబొల్ల నీ సేవ చేసి మహాపాతక వారాసి గడతున్ శ్రీకాళహస్తీశ్వరా. నిరూఢ క్రోధమున్ సర్వలోకములన్ మృంగిన మానదిందుగల సౌఖ్యంబొల్ల నీ సేవ చేసి మహాపాతక వారాసి గడతున్ శ్రీకాళహస్తీశ్వరా.
తాత్పర్యం:
ప్రభో శ్రీకాళహస్తీశ్వర, రంభాది అప్సరసలను కూడినా కూడా మోహం చల్లారదు. బ్రహ్మ పదవి చేకూరినా కూడా ఆశ చావదు. సమస్త సృష్టిని కబళించినా కూడా లోపలి కోపము తగ్గదు. ఈ ప్రపంచంలోని సుఖములు నాకు అక్కర్లేదు ప్రభు. నీ సేవ చేసుకొని నా పాప పంకిలమును కడుగుకుంటాను ప్రభు, కడుగుకుంటాను అని ఈ శ్లోక భావము.
శ్రీ కాళహస్తీశ్వర శతకం నుంచి 43వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. చనువారింగని ఏడ్చువారు యముడా సత్యంబుగా వత్తుమే అనుమానంబికలేదు నమ్ముమని తారావేళ నారేవునన్ మునుగంబోవుచు బాస చేయుట సుమీ ముమ్మాటికించూడగా చెనటుల్ గానరు దీని భావమిదిగో శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం: ప్రభో కాళహస్తీశ్వర, చనిపోయిన వారిని చూసి రేవులో మునుగుతూ యముడా, మేము మాత్రం శాశ్వతమా, ఏదో ఒకనాడు అనుమానం లేక మేము కూడా వస్తాము అని ఏడ్చున్నది ప్రమాణములు చేయుటకు మాత్రమే. దీనిలోని భావమును వివేకహీనులు గ్రహించలేరు. ఆ ఏడుపు ఆ ప్రమాణాల వరకేనని కవి భావము. శ్రీ కాళహస్తీశ్వర శతకం నుంచి 44వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. భవదుఃఖంబులు రాజకీటములనే ప్రార్థించినం వాయునే భవదంఘ్రిస్తుతి చేతగాక విలసద్బాలక్షుధాక్లేశ దుష్టవిధుల్మానునే చూడా మేకమెడచంటం దల్లి కారుణ్య దృష్టి విశేషంబున నిచ్చు చంటం బలెనో శ్రీకాళహస్తీశ్వరా శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, సంసార తాపత్రయములు నీ పాద సంసేవచే మానునా లేక దుష్టరాజుల ప్రాపకముచే మానునా? బిడ్డ ఆకలి తల్లి చనుబాలతో తీరునే కాని మేక మెడ కింద చన్ను గుడిచిన తీరునా ప్రభో అని ఈ శ్లోక భావము. శ్రీ కాళహస్తీశ్వర శతకం నుంచి 45వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
పవి పుష్పంబగు అగ్నిమంచగు నకూపారంబు భూమి స్థలంబవు శత్రుండతి మిత్రుడౌ విషము దివ్యాహారమౌ ఎన్నగా అవనీ మండలి లోపలన్ శివ శివేత్య భాషణోల్లాసికిన్ శివనీ నామము సర్వవశ్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర శివనీ నామము సర్వవశ్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర శ్రీకాళహస్తీశ్వర. తాత్పర్యం: ప్రభో కాళహస్తీశ్వర, వజ్రాయుధం కూడా పుష్పమాలిక అవుతుంది. అగ్ని మంచులా మారిపోతుంది. సముద్రము నేలగా పరిణమిస్తుంది. అత్యంత శత్రువు కూడా మిత్రుడవుతాడు. విషము ఆహారం అవుతుంది కదా ప్రభో. శివ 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 అని సదా నీ నామము సంస్మరణము చేయువానికి సర్వము వశ్యము అవుతుంది తండ్రి అని ఈ శ్లోక భావము.